హాయ్ అండి, ఈరోజు అయితే భోజనాలు ఏమేమో ఒకసారి చూద్దామండి. అన్నము,
అమ్ముదా.
అలాగే వంకాయ పులుసు, వేడిగా వంకాయ పులుసు అండి ఇది.
చాలా బాగుందమ్మా కర్రీ, తిన్నా నేను, చాలా బాగుంది.
దీంట్లో పల్లీలు వేసి చాలా బాగా గ్రేవీగా వస్తేట్టు చేసినానండి. అలాగే పప్పుచారు, ఇదైతే వంకాయ పప్పు అండి. అలాగే పాయసం కూడా చేసినానండి. ఇది సేమా పాయసం. తిన్నారు చేసినామనే, అందుకే కొద్దిగానే ఉంది. అలాగే బీన్స్ కర్రీ, అలాగే పెరుగు ప్లేట్.
ఫస్ట్ పాయసం రొట్టె మళ్ళీ
అన్నం తిన్నాక మళ్ళీ పాయసం ఎప్పుడైనా అన్నం తినిపిద్ది కాదు పట్టుకుంటా మళ్ళీ వేసి
ఫస్ట్ పాయసం చేయండి.
తినలేదు దానిలోనే వేసుకుంటున్నాను.
నేను వేసిస్తాలే.
బాగుందా?
చాలేమా చాలేమా.
వంకాయ చాలా బాగుంది, నేను తిన్నా.
నేను చేస్తున్నానా? ఏ రొట్టె తిను ఊరికే. రొట్టె తిను కమ్మగా రొట్టె. చాలా బాగుందా వంకాయ?
బాగుంది.
నేను కొంచెమే తన గుడ్డలు అయితే వస్తే ఇంకా కూరుస్తాను.
బీన్స్ కర్రీ కూడా వేస్తుంది, వేసి రొట్టెలకి. మురళి బీన్స్ కర్రీ ఉంది చూడు, వేసుకుంటా.
ఓకే.
నేను పాయసం తిని బాగా చేస్తాను.
ముళ్ళు చెంచా కావాలా ఇంకొకటి పాయసంకి? అట్లా తింటున్నావా?
అని చేతిలో తింటున్నా.
సర్లే తిను.
అట్లా తింటే
అట్లే నేను చేసే పూలు అనుకొని తింటారు.
సర్లే.
నాకు అట్లే.
ఇంకా ఒక ప్లేట్ కావాలంటే కూడా కలిపి తీసుకున్నాను.
నాన్న కూడా అట్నే తింటారులే, ఎందుకని అలా కానీ.
కానీ ఆ తిన్న చేసి వస్తాను కానీ బాగుంటుంది.
ఆ.
అమ్ముడు ఆములు ఎవరు చేస్తారు
వంకాయ కూర అయితే చాలా బాగుంది అన్నంలోకి. రొట్టెకి తినలేదు, అన్నంలో తినాలని.
కొంచెం.
ఇంకేది బాగా అయితే మళ్ళీ నేను వంట బాగా చేస్తాను, అంట్లు బాగా చేస్తాను, అమ్మ బాగా చేస్తా అంటే నువ్వు అట్లనే బాగా చేస్తావు అందరు.
నేను చేసిన వంట తినాలంటే అదృష్టం ఉండాలి.
నాన్నకి మొత్తం నువ్వు వంకాయ వేసుకున్నా. ఏం నాన్న ఆయిలా?
వంకాయ కూర వేసుకో.
అయితే చాలా టేస్ట్గా ఉంది వంకాయ కూర. మా ఇంట్లో అందరూ ఇష్టపడతారు వంకాయ కూర అంటే.
నాకు చాలా ఇష్టం.
వంకాయ కూర అయినా చపాతీ అయినా ఆలుగడ్డ అయినా చాలా ఇష్టపడతారు.
మా నాన్నకి అన్నం.
ఎట్లా తింటున్నాడు ఇంకా అన్నం పట్టేసా. బీన్స్ కూర వేసుకోకూడదు. ఇదేమి వేసిందివా?
My life, my best. 5 rupees tiffin మన కోసం లో కోసం సి.
ఒక
దా కూర్చోమ్ము.
కూర్చోరా.
నువ్వు కూడా తిందిరామా?
ఉమ్,
నువ్వు కూడా తిందిరామా?
నేను మళ్ళీ తింటా. తిన్నా నేను ఆల్రెడీ మర్చిపోయినా.
కర్రీలోకి ఏ దాంట్లోకైనా కారం మటుకు ఎక్కువనే వేసుకుంటాము. చూసింటే తెలుస్తుంది. ఇట్లా కలుపుకుంటే బాగా మా పిల్లలు అయితే వాళ్ళ ఆయన కలిపితే పెట్టించుకొని తింటారు. ఇద్దరు అంతే.
నేను తింటలేమా.
బాగుంది తిను.
చూసుకుంటా.
అన్నం పెట్టు.
ఓకే. మా నాన్న బాగా కలుపుతాడు. కొంచెం.
నీకు పెరుగు ప్లేట్ పక్క పైకి.
జోరు చేసుకుని తింటే సూపర్ అంటే
మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మా అత్తళ్ళ ఇంటికాడ బరగడ్లు ఉండేటివి, బర్రెలు. పాలు ఇచ్చేటివి 2 ఉండే, పాలు ఇయ్యనివి 3 ఉండే, 5 బరగడ్లు ఉండే. ఆ పెరుగు ఉంటుండే, అసలు ఎంత బాగుంటుండేనో పెరుగు. ఎట్లయినా మనం పాలు మనం ఇంట్లో తోడేసుకునేది పల్లెటూరు పెరుగు అంత బాగా ఉండదు కదా, మనం ఇంట్లో వేసుకున్నా సరే.
ఏం కావాలా? ఉప్పా? వేసా.
అయినా ఈ పెరుగు కూడా చాలా బాగుంటుంది, దాని టేస్ట్ వేరుగా ఉంటుంది.
మళ్ళీ కుక్క.
ఉప్పది చక్కెర కాదు.
నెయ్యి అయితే ఇప్పుడు కానీ నేను ఇక్కడ అయితే తీసుకోను, మా ఊరు నుంచే తెప్పిస్తా ఖచ్చితంగా.
చక్కెర కావాలి.
ఆ నెయ్యి మటుకు చాలా బాగుంటుంది అక్కడ, ప్యూర్ నెయ్యి దొరుకుతుంది మనకి. మన ఎదురుగానే ఎన్నపూస కరగబెట్టి అమ్ముతారు. నేను అక్కడ నుంచే తెప్పిస్తాను. ఈ ప్యాకెట్లు అట్లా అయితే తీసుకోను, ఎక్కువగా ఎక్కువగా అక్కడ నుంచే తెప్పిస్తా.
కానీ ఒక్కొక్కసారి నువ్వు కూడా నెయ్యి కాంచుతావు.
నెయ్యి పాలు కాబెట్టినప్పుడు పెరుగు రాత్రిపూట పెరుగు తోడేసినట్టే ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఫ్రిడ్జ్లో పెట్టినామనుకో మనకి బాగా ఇంత మందం వస్తుంది మీగడ. మీగడంతా పక్కకు తీసి ఎప్పుడన్నా నేను కూడా కరగబెడతాను. ఒకసారి వీడియో పెడతాలేండి మీకు నెయ్యి కరగబెట్టేది కూడా, చాలా బాగుంటుంది.
పాయసం తిన్నానా?
మా పెద్ద బాబు ఎక్కువ తింటాడు నెయ్యి.
నానా నానా పాయసం తిన్నా.
ఏమో పెద్ద పాప పెద్ద కూతురు, వీడియో తీసే పాప చిన్న కూతురు, మా అల్లుడు, పెద్ద పాప భర్త. వాళ్ళకి పెళ్ళై సంవత్సరం అయింది.
అల్లుడు సిగ్గు పడుతున్నాడు.
మామూలే కాక పెళ్ళంటే. ఈ చలికాలము వానకాలం కానీ చలికాలం కానీ వేడి వేడిగా చేసుకుని తినండి ఏదైనా సరే. ఎందుకంటే చాలామంది చల్లగానే తింటుంటారు, తినద్దండి. వేడి వేడిగా చేసుకుని తినండి ఏదైనా సరే. అన్నం కానీ అన్నం వేడి వేడిగా ఉండాలి పిల్లలకైనా పెద్దలకైనా. ఏదో ఎప్పుడో వండుకొని రాత్రి తినద్దండి, అప్పుడప్పుడే చేసుకుని తినండి.
దివ్య తిను.
తిన్నాను మా కడుపు తిన్నాను మా ఈ జ్యూస్ తిన్నా, నాకు ఫుల్ ఉంది చాలా.
తినమ్మా,
ఇదంతా నీళ్ళ దగ్గర చూసుకో. అమ్మ చూడు ఎటు కళ్ళు ఎటు కళ్ళు
తిను. ఉప్పు వేసుకోలేదా నువ్వు?
వేసినానులే.
వేసింది నువ్వే వేసినావు, గుర్తులేదు నీకు.
నీకేమో వేసుకున్నాను
అది చూపెట్టిన మధ్యలోకి చుట్టమల్లే వచ్చేస్తారు అప్పుడు తిను అంటారు.
డ్యాన్స్ తిన్నా కొంచెము వేడి వేడిగా ఉన్నప్పుడే,
తింటే ఇంకా కొంచెం
అందుకనే పాయసం అయితే తినలేదు. ఫస్ట్ తిన్నా, ఆయన ఎమ్మటే వేసుకొని తిన్నా, అందుకనే ఇప్పుడు పాయసం అయితే తినలేదు. కడుపు ఫుల్ అయిపోయింది. వంకాయ కూర, అన్నము, పెరుగు సూపర్ ఉన్నాయి రెండు.
నైట్ పూట అయితే మేము అందరం ఇట్లనే ఫ్యామిలీ అందరూ కలిసే తింటామండి. ప్రతిరోజు, ఒక రోజు కాదు ప్రతిరోజు ఇట్లనే కూర్చొని తింటుంటాము అందరం కలిసి. ఇంకా పిల్లలు కిందికి మా విద్య పిల్లలు వచ్చేవాళ్ళు ఈరోజు మొన్నటి నుంచి రావడం లేదు, జ్వరం వచ్చింది, జలుబు దగ్గు వచ్చి. అందుకని అలా లేకుంటే ఇవన్నీ మొత్తం తీసి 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 వేయడము, పడేయడము.
అవును.
అంజలి పాకిస్తాన్ నేను బాగుంది, నేను బాగా చేస్తాను.
అయినా వాళ్ళు ఉంటేనే ఇల్లు ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంటుందమ్మా.
అందరం అయితే తృప్తిగా కడుపు నిండుగా తిన్నామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.